నమస్తే. ఖరీఫ్లో చూసుకుంటే ప్రధానమైనటువంటి మనం నాటు వేసిన తర్వాత ఈ మధ్యకాలం చూసుకుంటే రకరకాల కలుపు సమస్యలు వచ్చి కూడా రైతాంగానికి ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉన్నది. మనం ముఖ్యంగా నాటు వేసిన నుంచి వెళ్ళి వరి 40 రోజుల వరకు ఇప్పుడు చేసుకునేటువంటి యాజమాన్య పద్ధతులు తెలుసుకుంటే దిగుబడి పెంచుకోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి. కాబట్టి నాకున్నటువంటి సుదీర్ఘమైనటువంటి 30 సంవత్సరాల అనుభవంతో పాటుగా మన యొక్క రెండు వ్యవసాయ విశ్వవిద్యాలయాల విభాగంలో వరిలో సంబంధించినటువంటి అగ్రానమీ కానీ, ప్యాథాలజీ కానీ, మనకు సాయిల్ సైన్స్ కానీ, వివిధ విభాగాల్లో పనిచేసేటువంటి జెనెటిక్ అండ్ ప్లాంట్ బ్రీడింగ్లో సంబంధించినటువంటి సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి వారి యొక్క సూచన సలహాలు తెలుసుకొని మరి సుదీర్ఘ పరిశోధన చేసేటువంటి వ్యవసాయ విశ్వవిద్యాలయాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏరువాక కేంద్రాలు వారు చెప్పేటువంటి మాకు శిక్షణ కార్యక్రమం చెప్పేటువంటి కార్యక్రమంలో మీకు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ఇంకా నాటేసిన తర్వాత ప్రధానమైనటువంటి సమస్య చూసుకుంటే కలుపు ప్రధానమైనటువంటి సమస్య ఉంది. ఈ మధ్యకాలంలో చూసుకుంటే మార్కెట్లో చాలా పెద్ద పెద్ద కంపెనీస్ కూడా మనకు బేయర్ కావచ్చు, సింజెంటా కావచ్చు, కార్టేవా కావచ్చు, వారి సుదీర్ఘ పరిశ్రమలో నూతనమైనటువంటి కలుపు మందులు మనకు నాటేసినాక 3 నుంచి వెళ్ళి 5 రోజులు వేసేటువంటి మార్కెట్లో కనుక చూసుకుంటే మనకు ఈసీ ఫార్మేషన్లో చూసుకుంటే పెట్రిలాక్లోర్, దాని తర్వాత మనకు ఈ మధ్యకాలంలో చూసుకుంటే పెట్రిలాక్లోరు, బెన్సల్ఫార్ ఇథైల్ అనేటువంటి మందు ఎస్సీ ఫార్మేషన్లో రావడం జరిగింది. అంటే నాటు వేసినాక 3 నుంచి 5 రోజులకు ఇసుకలో కలిపి నీళ్లు పెట్టి ఒక 2 సెంటీమీటర్ల నీళ్లు పెట్టి ఇలా నీళ్లు పెట్టి మెదులన్నీ నాగేసి మనం మార్కెట్లో దొరికేటువంటి బెన్సల్ఫ్రాన్ ఇథైల్ పెట్రిలాక్లోర్ కలిపేటువంటి మందు కనుక చూసుకుంటే ఇది ఎకరానికి ఒక మనకు మార్కెట్లో దొరికినట్టు అయ్యేది ఉంటే ఇది ఎకరానికి ఒక 500 ml ఉంటుంది.
ఇవి ఎట్లా వేసుకోవాలన్నది?
ఇది ఇసుకలో కలిపి చల్లుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇంకా రెండో ప్రాధాన్యత మీకు అందుబాటులో లేకుంటే మార్కెట్లో మీరు వినే ఉంటారు, ఆ విన్నటువంటి మందు పెట్రిలాక్లోర్. పెట్రిలాక్లోరు ఎకరానికి ఒక 400 ml మనకు మార్కెట్లో దొరికేటువంటి రెండు కలుపు మందులు కనుక చూసుకుంటే బ్రాండెడ్ చూసుకుంటే ఆల్ మిక్స్ అని దొరుకుతుంది. అది 8 గ్రాములు. ఆ 400 ml 8 గ్రాములు మనం ఆ రెండు కలిపి వేసుకుంటే కూడా వెడల్పాకులకు మనకు వచ్చేటువంటి తెల్లబొద్దు కానీ తర్వాత ఒలిపిడి కానీ రకరకాల కలుపు మందులు సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం అనేది. కలుపు మందు చల్లుకున్నప్పుడు మనం నాటేసిన 3 నుంచి 5 రోజులు చల్లిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఒక 1 డే 2 డేస్ నీళ్ళు ఇంకేదాకా మనం నీళ్లు బయటికి పోకుండా చూసుకునేటువంటి అవకాశం ఉండాలి. ఇంకా తర్వాత
అన్న, ఇప్పుడు మీరు రెండు మందులు చెప్పారు కదా, రెండు ఏది కలిపి వేసుకోవాలి ఒకసారి మళ్ళీ రిపీట్ చెప్పండి.
అందులో మనకు మంచి మందులు కనుక చూసుకుంటే బెన్సల్ఫ్రైట్ ఇథైలు, తర్వాత పెట్రిలాక్లోర్ కలిపినటువంటి మందులు గ్రాన్యువల్స్ రూపకంగా ఉన్నాయి.
బాగా
మనకు చల్లుకునే రూపకంగా రెండు ఉన్నాయి. చల్లుకునేది అయితే ఎకరానికి 500 ml, మనకు గ్రాన్యువల్స్ అయితే ఎకరానికి 4 కిలోలు ఉన్నాయి. మార్కెట్లో ఇక చూసుకుంటే డూపాంట్ కంపెనీ ఉదాహరణకు ఆల్ మిక్స్ ఉంది. ఆ తర్వాత ఎరూస్ గుళికలు ఉన్నాయి. అంటే ఫైజోసల్ఫ్రాన్ ఇథైల్ పెట్రోల్ క్లోర్ కలిపి ఉంటుంది ఎరూస్ అనే గుళికలు. అది అయినా ఇదైనా బాగానే ఉంటది.
ఇవి లే ఏ ఎరువులైనా కలిపేసుకోవాలనా?
ఎరువులతో వేసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మనం కలుపు మందులు వాడినప్పుడు ఎరువులు కాకుండా ఇసుకతోటి కలిపి వేసుకోవడం వల్ల చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉంది. స్ప్రెడ్డింగ్ కూడా అవుతుంది. ఎంత ఇసుక అనేది అంటే ఒక 5 నుంచి 7 కిలోల ఇసుక మన పొలాల దగ్గరనో చెరువు దగ్గరనో అక్కడక్కడనో దొరుకుతుంది.
ఎకరానికి సరిపోతుంది అది.
నీళ్లు మాత్రం 2 సెంటీమీటర్లు తగ్గకుండా మిర్రలు మునేటట్టు పెట్టాలి, చల్లాలి. చల్లిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మనకు నీళ్లు ఇనికేంత వరకు ఒక 1 డే 2 డేస్ 24 గంటల నుంచి 48 గంటల దాకా నీళ్లు ఇనికేటట్టు చేసుకోవాలి. బయటికి నీళ్లు, లోపల నీళ్లు, మన లోపల నీళ్ళు ఎటు కూడా పోకుండా చూసుకోవాలి. అట్లా చూసుకోవడం వల్లనే మనకి ఏంటంటే ఆ కలుపు మందు తీసుకొని చాలా సమర్థంగా పనిచేసుకుంది. ఒకవేళ కనుక మేము కలుపు మందు లేట్ అయింది అనుకుంటే కూడా ఏడో రోజు కూడా ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఏడో రోజు కూడా కలుపు మందు ఒకవేళ నాటేసినాక 3 రోజులు వీలు కాలేదు, ఒకవేళ వర్షం కొట్టింది ఐదో రోజు వీలు కాలేదు, ఒకవేళ 7 రోజులకు కూడా మనం కలుపు మందులు కనుక చూసుకుంటే మార్కెట్లో మనకు కొరియన్ అనేటువంటి బ్రాండ్ మీద అందులో చూసుకుంటే బ్యూటాక్లోర్ are ఫెనాక్సిలం అనేటువంటి మూల పదార్థం, బ్యూటాక్లోర్ ఫెనాక్సిలం అనేటువంటి మూల పదార్థం ఎకరానికి 800 ml. ఇది నాటు వేసిన 7 రోజులకు కూడా మీరు ఈ యొక్క ఇసుకలో కనుక చల్లుకుంటే చాలా సమర్థవంతంగా పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఒకవేళ 7 రోజులకు కనుక మనం చల్లకపోయినా మనకు ఒకవేళ వర్షం కొట్టి ఇబ్బంది అయినా కూడా ఒకవేళ పైపాటుగా మళ్ళీ మనం స్ప్రే చేసుకోవాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు అందుబాటులో ఉండడం జరిగింది. అంటే నాటు వేసినాక ఒక 15 నుంచి వెళ్ళి 18 రోజుల మధ్యలో మీరు పొలంలో చూసుకుంటే అక్కడక్కడ ఒక ఇంచు నుంచి వెళ్ళి అరించు మందం అప్పుడప్పుడే కలుపు స్టార్ట్ అవుతుంది. ఆ కలుపు స్టార్ట్ అయినప్పుడే మార్కెట్లో దొరికేటువంటిది మనకు బిస్పైర్పాస్ సోడియం అనేటువంటి మందు, దాంతో పాటుగా కౌన్సిల్ యాక్ట్ మనకు బేయర్ కంపెనీలో దొరుకుతుంది, బేయర్ కంపెనీలో దొరుకుతుంది కౌన్సిల్ యాక్ట్ ఎకరానికి 90 గ్రాములు.
ఏ కంపెనీ అది?
అది బిస్పైర్పాస్ సోడియం అనేది నామినీ గోల్డ్ అనేది ఎకరానికి ఒక 30 నుంచి 40 ml. ఈ రెండు కనుక కలిపి నీళ్లు మొత్తం తీసేసి మొక్క తడిసే విధంగా పిచికారి చేసుకుంటే 20 నుంచి 25 రోజులకు కనుక పిచికారి చేసుకుంటే మనకు వచ్చినటువంటి అరించు నుంచి ఇంచు మందం వచ్చినటువంటి కలుపు అంతా కూడా అన్ని రకాల ఏ కలుపు ఉన్నా జరిగిపోవడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
రెండు.
కాబట్టి ఒకవేళ కనుక మీరు డ్రమ్ సీడర్ పద్ధతులు కానీ లేకపోతే వెద పద్ధతులు కానీ నాటేసే పద్ధతిలో సమయభావం వల్ల కనుక చల్లకపోతే 20 నుంచి 25 రోజుల మధ్యలో మనకు అనుకున్నటువంటి చాలా సమర్థవంతమైనటువంటి కలుపు మందులు కూడా రావడం జరిగింది. మనకు అందుబాటులో ఉన్నటువంటి కేవీకేలు కానీ, మనకు తర్వాత చూసుకుంటే అఫీషియల్ యూనివర్సిటీ యూట్యూబ్లో కానీ, లేకపోతే అందుబాటులో ఉన్నటువంటి ఏరువాక కేంద్రాలు, కృషి విజ్ఞాన కేంద్రాలు, మన కంపెనీకి సంబంధించినటువంటి వారు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి కంపెనీ ఎంప్లాయీస్ కానీ, లేకపోతే డీలర్ దగ్గర మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న డీలర్ దగ్గర కూడా పోతే వాళ్ళు కూడా చెప్పేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ నాకు ఫోన్ చేసినా నేను 100% యొక్క యూనివర్సిటీ సలహాలు నాకున్నటువంటి సుదీర్ఘ అనుభవాల లోపల తెలుసుకొని చెప్పేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకా
అన్న, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు కదా కౌన్సిల్ యాక్ట్ ను నామినీ గోల్డ్, ఈ రెండు కలిపి కొట్టాలా ఏదో ఒకటి కొట్టాలన్నా?
నామినీ గోల్డ్ 40 ml, council act 90 గ్రాములు, రెండు కలిపి కొట్టినప్పుడు ఏంటంటే అన్ని రకాల కలుపులు పోవడానికి అవకాశం ఉంటుంది. దాదాపుగా 90 నుంచి వెళ్ళి 95% కలుపు అనేది సమర్థవంతంగా పనిచేస్తుంది. కంపల్సరీ కలుపుకోవాలి.
15 నుంచి 20 రోజులు.
15 నుంచి 25 రోజుల మధ్యలో, అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే హాఫ్ ఇంచు నుంచి ఇంచు మందం ఉన్నప్పుడే మనం స్ప్రే చేయాలి. మరీ నాలుగైదు ఆకులు అయినప్పుడు ఏమవుతుందంటే అది ముదిరిన తర్వాత గడ్డి చావడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి. అందుకే మనం ఏమంటున్నంటే 15 నుంచి వెళ్ళి 25 రోజుల మధ్యలో, వీలైతే 25 రోజుల మధ్యలో మీకు మంచిగా కనబడుతుంది. ఆ మిర్రల మీద అక్కడక్కడ కనబడ్డప్పుడే నీళ్లు మొత్తం తీసేసి స్ప్రే చేసి మళ్ళీ మీరు 24 గంటల తర్వాత మళ్ళీ నీళ్లు మళ్ళీ మిర్రలు మునిగేటట్టు పెట్టుకోవాలి. పెట్టుకోలే ఒక వారం రోజులు మెయింటైన్ చేస్తే అదవుతుంది. ఇంకొకటి, కలుపు మందు స్ప్రే చేసినప్పుడు ఎట్టి పరిస్థితిలో పైపాటుగా కలుపు మందులు స్ప్రే చేసినప్పుడు వరిలో ఒక 10 నుంచి వెళ్ళి 12 రోజులు నత్రజని అనేది చేయాలి. ఎందుకంటే మనం అప్పుడప్పుడే కలుపు మందు వేస్తాం, అప్పుడప్పుడే మళ్ళీ యూరియా చల్లితే మళ్ళీ ఆ గడ్డి, చచ్చిపోయిన గడ్డి పుట్టేటువంటి అవకాశం ఉంది. అంటే వేరుకు దిగి మొత్తం చచ్చిపోయేంత వరకు, అంటే సుమారుగా ఒక 8 రోజులు ఎట్టి పరిస్థితిలో ఏ కలుపు మందును కూడా వరిలో కనుక వాడకపోతేనే చాలా మంచిది. 100% కలుపు మీద పనిచేసేటువంటి అవకాశం ఉన్నది. ఇక్కడి వరకు మనకి ఏమైపోయింది, మనం చెప్పుకున్నటువంటి కలుపు యాజమాన్యం సక్రమంగా చేసుకున్నాం, మొక్కల సాంద్రత వేసుకోవాలని ఏ పద్ధతి వేసుకోని చెప్పేసినాం. ఇంకా మిగతాది మనం చూసుకున్నట్టు అయ్యేది ఉంటే ఒక 15 రోజులకు మనకు ఈ మధ్య కాలంలో చూసుకుంటే గత 30-35 సంవత్సరాల నుంచి వెళ్ళి తెలంగాణ ప్రాంతంలో కానీ మనకు ఆంధ్రప్రదేశ్లో కానీ ఎక్కడ కానీ ప్రధానమైన సమస్య మనకు లేబర్ సమస్య వచ్చిన తర్వాత హార్వెస్టర్స్ బాగా వరి కోయడం జరుగుతుంది. హార్వెస్టర్ కోసినప్పుడు ఏంటంటే పై పైకి కోస్తున్నాం. ఒకప్పుడు మనకు లోకల్ లేబర్ కోసినప్పుడు కిందికి కోసేది, అందులో కాండం తొలిచే పురుగు గిండం తొలిచే పురుగు అనేది మనకు డెడ్ అవుట్ అయ్యేది. మనకు ఆ రకమైనటువంటి సమస్య నుంచి వెళ్ళి మనకు లేబర్ లేక మనం హార్వెస్టర్తో కోసినప్పుడు ఏమవుతుందంటే ఆ యొక్క కోయకాలనే, ఆ కోయకాల లోపలనే కాండం తొలిచే పురుగు అనేది నార్మల్ నుంచి వెళ్ళేస్తుంది. నార్మల్ నుంచి మెయిన్ ఫీల్డ్లోకి వచ్చి నాటేసినాక ఒక 10-12 రోజులకే ఇప్పుడు అక్కడక్కడ చూసుకుంటే మీకు ఎన్నో ఒక కాడ డెడ్ ఆర్ట్ కనబడుతున్నాయి. ఆ డెడ్ ఆర్ట్ కనబడే ముందు కూడా మనకు పొద్దున సాయంత్రం వేళల్లో మీరు చూసుకుంటే అక్కడక్కడ ఆ కొంగలు అట్లాంటి ఆలి అక్కడ మనకు సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి, కనబడతాయి. అంటే ఆడ కొంగలు ఆలినాయి అంటే కాండం తొలిచే పురుగు ఉన్నదని అర్థం. అప్పుడు వేసిన 12 నుంచి వెళ్ళి 15 రోజుల తర్వాత రెండో పాటల కనుక వేసుకున్నట్టు అయ్యేది ఉంటే కాండం తెరిచే పురుగు, ఏ రకమైనటువంటి పురుగులు, ఏ రకమైనటువంటి తెగులు, సమగ్రమైనటువంటి యాజమాన్యం మళ్ళీ మనం చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాం రెండో పాయింట్.